ఇక మీదట లోన్స్ తీసుకోవాలంటే సిబిల్ స్కోర్తో సంబంధం లేకుండా బ్యాంక్స్ లోన్స్ ప్రాసెస్ చేయాలి అని చెప్పేసి సెంట్రల్ ఆర్థిక మంత్రిత్వ శాఖ నుంచి ఒక అనౌన్స్మెంట్ అయితే వచ్చింది. సో డీటెయిల్స్ చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. జనరల్గా మనం బ్యాంక్స్కి లోన్ కోసం వెళ్ళినప్పుడు వాళ్ళు మనకి ఫస్ట్ చెక్ చేసే పాయింట్ సిబిల్ స్కోర్. మన సిబిల్ స్కోర్ బాగుందా లేదా, సిబిల్ స్కోర్ బాగుంటే లోన్ అప్లికేషన్ ప్రాసెస్ చేస్తారు. అలాగే సిబిల్ స్కోర్ బాగోకపోతే కనుక లోన్ అప్లికేషన్ రిజెక్ట్ చేస్తారు. సో ఈ సిబిల్ స్కోర్ అసలు ఎలా బిల్డ్ అవుతుంది? మనకి ఏదైనా క్రెడిట్ కార్డ్ హిస్టరీ ఉండి credit cards time to time bills payment చేస్తుంటే, లేదా ఎగ్జిస్టింగ్ లోన్స్ ఉండి ఆ లోన్స్ పైన ఈఎంఐస్ రెగ్యులర్గా మనం పే చేస్తున్నట్లయితే మనకి సిబిల్ స్కోర్ అనేది బిల్డ్ అవుతుంది. సో చాలా మంది అప్లికేషన్స్ ఏంటంటే ఈ సిబిల్ స్కోర్ లేక, సిబిల్ స్కోర్ జీరో తోటి ఉన్న అప్లికేషన్స్ చాలా రిజెక్ట్ అవుతున్నాయి. దీనికి కారణం ఏంటి అంటే వాళ్ళకి ఎగ్జిస్టింగ్ క్రెడిట్ కార్డ్స్ లేకపోవటం, ప్రీవియస్ లోన్ హిస్టరీ లేకపోవడం. దానివల్ల ఒక నాలుగు ఐదు సిబిల్ కంపెనీస్ ఇచ్చేటువంటి రేటింగ్ మీద వాళ్ళ క్రెడిబిలిటీ అనేది డిసైడ్ చేసి మనం ఎలా లోన్ అప్లికేషన్ రిజెక్ట్ చేస్తామన్న పాయింట్ పైన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఒక అనౌన్స్మెంట్ వచ్చింది. సో ఇటువంటి కేసెస్లో ఎవరైతే ఫస్ట్ టైం లోన్కి వెళ్తున్నారో, ఎటువంటి సిబిల్ స్కోర్ వాళ్ళ క్రెడిట్ హిస్టరీ లేదో వాళ్ళ విషయంలో ఎటువంటి సిబిల్ స్కోర్ అనేది కన్సిడర్ చేయకుండా మీకు వాళ్ళ పే స్లిప్స్ అంటే వాళ్ళ ఇన్కమ్ స్టేటస్, వాళ్ళ బ్యాంక్ స్టేట్మెంట్స్, అలాగే వాళ్ళ ఎంప్లాయ్మెంట్ స్టేటస్, ఈ అంశాలను కన్సిడర్ చేసి లోన్ అప్లికేషన్ ప్రాసెస్ చేసి లోన్ ఇష్యూ చేయాలి అని చెప్పేసి ఒక అనౌన్స్మెంట్ అయితే వచ్చింది. సో ఈ ఇన్ఫర్మేషన్ ఎవరైతే ఫస్ట్ టైం లోన్కి వెళ్తున్నారో, ఎటువంటి క్రెడిట్ హిస్టరీ లేదో వాళ్ళకి ఉపయోగపడుతుంది. సో ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. మరింత ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో చేస్తూ ఉండండి.